విజయనగరం. ఇక విజయనగరం విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరోసారి ఇక్కడ అదే ఫలితం రిపీట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరడం, సామాజిక లెక్కలు, జగన్ పట్ల ఆదరణ, కూటమి పెద్దగా బలపడకపోవడం వంటివి వైసీపీకి కలిసి వస్తున్నాయి. ఇక నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే కురుపాంలో వైసీపీ నుంచి మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి, టీడీపీ నుంచి తోయిక జగదీశ్వరి రంగంలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ విజయం సాధించగా మరోసారి అదే ఫలితం రిపీట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరడం, ఎస్టీ సామాజిక వర్గం జగన్ వైపే నిలవడం వైసీపీకి ప్లస్ సానుకూలంగా మారాయి. దీనితో మరోసారి వైసీపీ గెలుపు లాంఛనమే అని చెప్పొచ్చు. ఇక పార్వతీపురంలో వైసీపీ నుంచి అలజంగి జోగారావు పోటీ చేస్తుండగా టీడీపీ నుంచి అనూహ్యంగా బోనెల విజయ్ టికెట్ దక్కించుకున్నారు. జోగారావు పట్ల ఉన్న సానుకూలత, వైసీపీ బలం ఇక్కడ ఆ పార్టీకి కలిసి వస్తున్నాయి. అలాగే సామాజిక లెక్కలు కూడా వైసీపీకి అనుకూలంగా ఉండడంతో మరోసారి ఫ్యాన్ ప్రభంజనమే అని చెప్పవచ్చు. ఇక సాలూరులో వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పీడిక రాజన్న దొర, టీడీపీ నుంచి గుమ్మడి సంధ్యారాణి పోటీ పడుతున్నారు. రాజన్న దొర వ్యక్తిగత బలం, వైసీపీ బలం, జగన్ పట్ల ఆదరణ వంటి అంశాలు ఇక్కడ వైసీపీకి కలిసి రానున్నాయి. ఇక టీడీపీలో వర్గ పోరు ఆ పార్టీకి ఇబ్బందిగా మారుతుంది. దీనితో ఇక్కడ వైసీపీ గెలుపు ఖాయమవుతుంది. ఇక బొబ్బిలి వైసీపీ నుంచి సిట్టింగ్ సంబంగి వెంకట అప్పలనాయుడు, టీడీపీ నుంచి బేబీ నాయన రంగంలో ఉన్నారు. గత ఎన్నికల్లోనూ వీరిద్దరే పోటీ పడ్డారు. ఇక ఇక్కడ అప్పలనాయుడు బలం ఏమాత్రం తగ్గలేదు. అదే సమయంలో టీడీపీ బలం పెరగలేదు. ఇక్కడ జనసేనకి కూడా పెద్దగా బలం లేకపోవడంతో వైసీపీ విజయం మరోసారి లాంఛనమే కాబోతోంది. ఇక గజపతి నగరంలో బొత్స అప్పల నరసయ్య వైసీపీ నుంచి మరోసారి పోటీ చేస్తుండగా టీడీపీ నుంచి కొండపల్లి శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఇక్కడ బొత్స ఫ్యామిలీ బలం, వైసీపీ బలం, ప్రభుత్వ పథకాలు ప్రజలకి చేరడం వంటి అంశాలతో మరోసారి గెలుపు ఖాయం కానుంది. చీపురుపల్లిలో మంత్రి బొత్స సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావుల మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. ఇక్కడ నుంచి కిమిడి నాగార్జున పోటీ చేస్తారనుకున్న అనూహ్యంగా కళా వెంకట్రావు రంగంలోకి వచ్చారు. అయితే ఆయన ఇటీవలే సెగ్మెంట్లో అడుగు పెట్టడం మైనస్ అయింది. అలాగే టీడీపీలో వర్గపోరు ఇబ్బందిగా మారింది. బొత్సకి ఉన్న బలం, పోల్ మేనేజ్మెంట్ వంటి అంశాలతో బొత్స విజయం సాధించే ఛాన్స్ ఉంది. ఇక నెల్లిమర్లలో బడ్డుకొండ అప్పలనాయుడు వైసీపీ నుంచి రంగంలో ఉండగా ఇక్కడ జనసేన తరపున లోకం మాధవి పోటీ పడుతున్నారు. టీడీపీ బలంగా ఉన్న చోట జనసేనకి ఇవ్వడం మైనస్ అయింది. అలాగే మాధవి టీడీపీ సీనియర్లని కలుపుకపోకపోవడంతో మైనస్ అవుతున్నాయి. అదే సమయంలో వైసీపీ బలంగా ఉండటం, ఎమ్మెల్యే పట్ల సానుకూలత పార్టీకి కలిసి వస్తున్నాయి. దీంతో ఇక్కడ వైసీపీ జెండా మరోసారి ఎగిరే ఛాన్స్ ఉంది. ఇక శృంగవరపుకోట విషయానికి వస్తే వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, టీడీపీ నుంచి నెక్కల నాయుడు బాబు పోటీలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ బలం పెరిగింది. అదే సమయంలో ఎమ్మెల్యేపై వ్యతిరేకత వైసీపీకి ఇబ్బందిగా మారుతుంది. దీంతో ఇక్కడ టఫ్ ఫైట్ జరిగే ఛాన్స్ ఉంది. హోరాహోరీ పోరులో టీడీపీ వైపు మొగ్గు ఉండొచ్చు. ఇక చివరిగా విజయనగరంలో వైసీపీ నుంచి కోలగట్ల వీరభద్రస్వామి, టీడీపీ నుంచి అదితి గజపతిరాజు మరోసారి పోటీ పడుతున్నారు. కోలగట్ల పట్ల స్థానికంగా ఉన్న ఆదరణ, వైసీపీ పథకాలు మరోసారి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అదే సమయంలో అదితి గజపతిరాజు కూడా గెలుపు కోసం పోరాడుతున్నారు. ఈసారి అశోక్ గజపతిరాజు కూడా గట్టిగానే గెలుపు కోసం కృషి చేస్తున్నారు. అయితే ఇక్కడ వైసీపీకే మొగ్గు కనిపిస్తోంది. మొత్తంగా జిల్లాలో తొమ్మిది స్థానాల్లో ఎనిమిది వైసీపీ పరం అవడం ఖాయం. ఒక శృంగవరపు కోటలో హోరాహోరీ పోరులో టీడీపీకి ఛాన్స్ కనిపిస్తోంది.